గ్రామం పూర్తిగా ఆకుకూరలు, కూరగాయలను సాగు చేయడం అనేది కొంత విచిత్రంగా ఉంది కదూ? ఇది నిజం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం దండుపేట గ్రామ రైతులందరూ సంఘటితంగా ఆకుకూరలు, కూరగాయలు సాగు చేస్తూ మంచి ఫలితాలు, లాభాలు పొందుతున్నారు. అంతేకాకుండా ఇతర గ్రామాల రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరింతగా మనం దండుపేట గ్రామ రైతుల విజయగాథలను తెలుసుకుందాం.
పక్క గ్రామాలే కాదు, పక్క జిల్లాలకు ఎగుమతి. ముప్పై సంవత్సరాలుగా గ్రామ రైతులు అందరూ ఆకుకూరల సాగుబడి జీవనాధారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని రామానుజవరం గ్రామం ఆకుకూరల సాగుబడికి ప్రసిద్ధి. గత ముప్పై సంవత్సరాలుగా ఈ ఆకుకూరల సాగుబడితో బతుకు జీవనం సాగిస్తున్నాడు. నీటి ఎద్దడి సరిగ్గా లేకున్నా, ఎన్ని సమస్యలు ఎదురైనా వారు మాత్రం అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు పండిస్తూ ఉంటారు. తెల్లవారుజామున లేచి ఆకుకూరలు గంపలకు ఎత్తుకొని చుట్టుప్రక్కల గ్రామాలకు వెళ్లి ఆకుకూరలు విక్రయిస్తూ ఉంటారు. దీనితో పాటు సమీప జిల్లా ములుగు, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం తదితర ప్రాంతాల నుంచి హోల్సేల్ వ్యాపారులు వచ్చి స్వయంగా ఈ గ్రామానికి వచ్చి కొనుగోలు చేస్తారు. చుట్టుప్రక్కల సమీప మండలాలు అశ్వాపురం, మణుగూరు మండలాలతో పాటు పక్క గ్రామాల్లో సైకిల్, ద్విచక్ర వాహనాలపై వెళ్లి ఆకుకూరలు అమ్ముకుంటారు. ముఖ్యంగా ఈ ఆకుకూరలు సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందుతారు. ప్రభుత్వం నుండి కొంత సహకారం అందిస్తే ఇంకా ఈ ఆకుకూరల సాగు అధికంగా చేయవచ్చని రైతులు కోరుతున్నారు.
మేము గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఆకుకూరలు సేంద్రియ పద్ధతిలో చేస్తున్నాం. పాలకూర, తోటకూర, గోంగూర, దాంతోపాటు కూరగాయలు బెండకాయ, వంకాయ, కాకరకాయ ఇవన్నీ పండిస్తూ ఉంటాం. ఈ చుట్టుపక్కల గ్రామం మణుగూరు మండలం, రామంజరం, మన పెనుపాక, ఆశాపురం, ఈ చుట్టుపక్కల తిరిగి ఊళ్ళలో తిరిగి అమ్ముతూ ఉంటాం.
నేను నడుకుప్పల శ్రీను అని నేను ముప్పై సంవత్సరాల నుండి ఆకుకూరల సాగు చేస్తున్నాం. దీంట్లో తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, నానా రకాల కూరగాయలు పండిస్తాం. ఇక్కడ మేమే కాదు, ఈ ఊర్లో గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు కూడా అదే పండిస్తూ ఉంటారు. మణుగూరు, కర్గుడం ఊళ్ళలోకి తిరిగి అమ్ముకుంటాం. మాకు గవర్నమెంట్ నుండి ఏమైనా సహకారం చేయాలని కోరుతున్నాం.
నా పేరు సంధ్య, మాది రామంజారం గ్రామం, మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మేము కూరగాయలు ఆకుకూరలు పండిస్తూ ఉంటాం. సేంద్రియ ఎరువులతో ఈ ఆకుకూరలు, కూరగాయలు, పాలకూర, చుక్కకూర, గోంగూర కూరగాయలు కూడా అన్నీ వేస్తూ ఉంటాం. ఇవి పండించి ఇవి మణుగూరు దగ్గర చుట్టుపక్కల ఉన్న సిటీకి, పల్లెటూర్లకు కూడా పట్టుకెళ్ళి అమ్ముతూ ఉంటాం. గత ఇరవై సంవత్సరాల క్రితం పైగే ఈ ఆకుకూరలు కూరగాయలు పండిస్తూ ఉంటాం మేము. ప్రతి ఒక్కరు కూడా అంతే. ఈ ఊళ్ళో వ్యవసాయం తక్కువ, కూరగాయలు ఆకుకూరలు ఎక్కువ. ఇక్కడ ప్రతి ఒక్కరం కూడా ఇదే పని చేస్తూ ఉంటాం. దీంతో పాటు గవర్నమెంట్ కూడా మాకు కొంచెం దీన్ని సాయం చేయాలని గవర్నమెంట్ నుంచి కోరుకుంటున్నాం.